Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఒక గృహప్రవేశం వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. గృహప్రవేశం ఎవరిది అనుకుంటున్నారా అండి? మా ఆడపడుచు వాళ్ళ కూతురుదండి, మా పెద్ద ఆడపడుచు కూతురుది. ఇక మనకు గృహప్రవేశాలు అంటే వచ్చే ముహూర్తాలు మధ్యరాత్రిలోనే వస్తాయి కదండి. ఇక్కడ కూడా అంతే అండి, మధ్యరాత్రి వచ్చింది ముహూర్తం, అందుకే మిడ్ నైట్ ఇక్కడికి వచ్చేసాం అందరము. ఇక పూజ కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి, ఒక్కొక్కటిగా చూద్దామండి. ముందు గేట్ దగ్గర గుమ్మడికాయ కొట్టి, కొబ్బరికాయ కొట్టి, వాటికి పసుపు కుంకుమలేసి అవన్నీ చేసిన తర్వాత లోపలికి వస్తారు కదా మంత్రోచ్చారణతో. ఇప్పుడు ఆ కార్యక్రమమే జరుగుతుందండి. గుమ్మడికాయ మీది హారతి కర్పూరం ఇదిగోండి భూచక్రాల్లా భలే వెళ్తున్నాయి కదండి. మా ఆడపడుచు కూతురికి ఇద్దరు అబ్బాయిలేనండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నారు చూడండి పిల్లలు ఇద్దరు, వాళ్ళే పంచలు కట్టుకుని పెద్ద మనుషుల్లో తయారయ్యి వచ్చారు చూడండి. ఎంట్రన్స్ దగ్గర ఇలా పూజ అయిపోయిన తర్వాత కడప దగ్గర కూడా పూజ చేశారండి. ఆ పూజ అయిపోయిన తర్వాత గోమాత దూడ రెండు వచ్చాయండి. గోమాత పూజ కూడా చేపించారు పంతులు గారు. అయితే ఆ పూజ మొత్తం నేను వీడియో తీయలేకపోయాను, అందుకే అది ఇక్కడ చూపించలేకపోతున్నాను. అయితే ఆ గోమాత పూజ అయిపోయిన తర్వాత పాలు పొంగించి ఇదిగోండి హోమం హోమం కోసం అన్నీ రెడీ చేశారు. అలాగే ఇది కూరాటం అండి. ఇక్కడ కలశ పూజకి అలాగే నవగ్రహాల పూజకి కూడా రెడీ చేశారు. పనిలో పనిగా ఇక్కడ శివయ్యను కూడా డెకరేట్ చేశారండి. బియ్యంలో కలర్స్ కలిపి ఇలా పంతులు గారు డెకరేట్ చేశారు. చాలా బాగా అనిపిస్తుంది కదండి, కొత్తగా ఉంది ఈ ఐడియా, చాలా బాగా అనిపించింది నాకు. ఇదిగోండి శివపార్వతులని కూడా రెడీ చేశారు కళ్యాణం కోసం. అంటే కొందరు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిగా అలంకరిస్తారు. ఇక్కడ వీళ్ళు ఈ పంతులు గారు శివపార్వతులుగా అలంకరించారు.
పూగీఫలైశ్చ కర్పూరై నాగవల్లి దళైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతివిష్యత విఘ్నేశ్వర గౌరీ దేవత వాస్తు పురుష సహిత అష్టదిక్పాలక సహిత శ్రీ పరమేశ్వర మహాస్వామి దేవత తాంబూలాని దక్షిణ తాంబూలాని సిద్ధిరస్తు. శ్రీమన్మహాసనాకాలే మానస్య సర్వపూజ తాంబూలా సువర్ణ పుష్ప దక్షిణ నారాయణి నమోస్తుతే. నవగ్రహాల కార్తీపండి. ఓం కర్పూర గౌరం కావతారో సంసారసారం భుజగేంద్రహారో సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజో మహారాజ్యాధిపత్యమయో నిర్జించండి.
ఇదిగోండి ఇక్కడ మనకు వాస్తు పూజ అలాగే నవగ్రహాల పూజ అయిపోయిన తర్వాత హోమానికి కూర్చున్నారండి. హోమం స్టార్ట్ అవుతుందన్నమాట.
పుష్పై పూజయామోం యోపాం పుష్పం వేదా పుష్పం ప్రజావాన్ భవతి.
వేదా విశ్వాపజాన్ పశుమాన్ భవతి ఇంద్రమావాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి యోభామాయతనం వేదామాయతనవాన్ భవతి. ఆయనే దేవాయనే దూరవృందా పుష్పాని తదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయనే. ప్రపద్యాం సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వవాన్ భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః.
ఓం అగ్నిం దూతం వృణీమహే ఓతారం విశ్వవేద సమ్మస్తేగ్న సుకృతమో శ్రీమన్మహాగ్నిదేవతాభ్యో నమో నమః. ఏకం ద్వే త్రి చత్వారి అగ్నయే స్వాహా అగ్నయ ఇదౌ నమః. ఏకం ద్వే చత్వారి అగ్నయే స్వాహా అగ్నయ ఇదం నమః. శివ శివేతి శివేతి శివే శివ భవ భవేతి భవేతి భవే భవ
భవ హర హరేతి హరేతి హరే హర
శివ శివేతి శివేతి శివే శివ
భవ భవేతి భవేతి భవే భవ
హర హరేతి హరేతి హరే హర
శివ శివేతి శివేతి శివే శివ
చత్వారి పంచ. ఓం పూర్ణమద పూర్ణమిదం స్వాహా.
హోమం అయిపోయిందండి. హోమం అయిపోయిన తర్వాత పూర్ణాహుతి కూడా సమర్పించుకున్నారు. ఆ తర్వాత ఇదిగోండి మంగళహారతి ఇస్తున్నారనమాట. హోమం అయిపోయింది కదండి. ఇక ఇప్పుడు కళ్యాణం జరిపిస్తారు. కళ్యాణం కోసం అంతా రెడీ చేసి ఉన్నారు కాబట్టి ఇక్కడ హోమం అయిపోగానే ఇదిగోండి కళ్యాణానికి కూర్చున్నారు. ఇంకా
ప్రమదనాయ నమః సర్వభూతదమనాయ మోన్మనాయ నమః అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే సర్వేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తత్పురుషాయ విద్మహే మహాదేవ విద్యానామి
మనం ఏ శుభకార్యం చేయాలనుకున్నా ముందు మనం గణపతి పూజ చేస్తాం కదండి. ఇదిగోండి ఇక్కడ కూడా గణపతి పూజ చేస్తున్నారు కళ్యాణం ముందు.
పార్వతీ పరమేశ్వర మహాస్వామినే నమో నమః. నమస్కారాన్ కరోమి శ్రీమన్మహాపుష్పై పూజయామి. అమ్మ మంగళారతి.
అక్కడ కళ్యాణం జరుగుతుంటే ఇక్కడ మేమంతా వడిబియ్యానికి రెడీ చేస్తున్నామండి. అంటే గృహప్రవేశం అయినప్పుడు అమ్మ వాళ్ళు పుట్టింటి నుంచి వడిబియ్యము, బట్టలు, కొత్త బట్టలు తీసుకొచ్చి వడి నింపుతారండి. అందుకోసమే ఇక్కడ ఈ ప్రిపరేషన్ జరుగుతుందన్నమాట. ఒకవైపు కళ్యాణం జరుగుతుంటే ఇక్కడ మేము ఇదన్నీ రెడీ చేస్తున్నాం అన్నమాట.
ఓం సదాకాలే మాలిక ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రోధారయతాం ధ్రువో. కాలు కడిగారు కదా, మూగని పెట్టాలి కదా, కాళ్ళు కాలు కడిగి మేడం ఆ దర్శనం చేస్తున్నాను.
కళ్యాణం జరిగేప్పుడు కన్యాదానం చేయాలి కదండి, అందుకే ఇక్కడ కన్యాదానం కార్యక్రమం జరుగుతుందన్నమాట.
సంకల్పపూర్వకేనానంతరేణ సుప్రభా భ్రమరాంబికా పార్వతి సుప్రభ భ్రమరాంబిక వింధ్యావాసిని యోగిని హిమారూపిణి మాణిక్యదేవి కాద్రవి అష్టదశాబ్దేవి సబలం కృతే యమనియమ ప్రాణ.
కళ్యాణ గౌరీ శుభమంగళ.
గట్టి మీద కొట్టాలి.
కళ్యాణం కూడా అయిపోయిందండి. ఇంకా ఇదిగోండి మంగళహారతి ఇచ్చిన తర్వాత వడిబియ్యం పోసుకుని ఆ తర్వాత వ్రతం కూడా చేశారండి. ఇక వ్రతం అయిపోయిన తర్వాత వచ్చిన అతిథులందరూ వ్రతము ఇవన్నీ చూసి భోజనాలు చేసి ఇంకా ఇంకేముంటుంది, అంత అయిపోయిన తర్వాత ఎవరిళ్ళకి వాళ్ళం వెళ్ళిపోవడమే. ఇదండి మా కోడలు వాళ్ళ గృహప్రవేశ విశేషాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.